దిత్వా తుపాన్ తమిళనాడును వణికిస్తోంది. చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటమే కాకుండా ఈదురుగాలులు వీస్తున్నాయి. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించిన స్టాలిన్ సర్కార్ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది. గతంలో తుపాను ప్రభావానికి గురైన ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించింది. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. వాతావరణ విభాగం హెచ్చరికతో యాభై నాలుగు విమానాలను రద్దు చేశారు.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుపాన్ మరింత బలపడింది. సముద్రం అల్లకల్లోలంగా మారింది. తుపాన్ ప్రభావంతో తమిళనాడులోని తీర ప్రాంత జిల్లాల్లో ఈదురుగాలులతో పాటు భారీ వర్షాలు కురుస్తున్నాయి. పుదుచ్చేరి సమీపంలో ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ వైపు తుపాన్ కదులుతున్నట్లు వాతావరణ విభాగం తెలిపింది. వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని అధికారులు చెప్పారు. కావేరీ డెల్టా జిల్లాలు తంజావూర్, తిరువరూర్, నాగపట్టణం, మైలాదుతరాయ్కు రెడ్ అలర్ట్ జారీ చేశారు. తూత్తుక్కుడిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలలు ఎగిసిపడుతుండటంతో సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచించారు. నాగపట్టణంలో చేపల వేటకు వెళ్లే ఓడలు, పడవలు తీరానికే పరిమితమయ్యాయి. పెరంబలూరు, తిరువరూర్, నాగపట్టణం, మైలాదుతరై, కడలూరు, కల్లకురుచి, పుదుక్కొట్టై, పుదుచ్చేరి, కరైకల్లో పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించారు. విల్లుపురం, తంజావూర్, తిరుచి జిల్లాల్లో పాఠశాలలకు మాత్రమే సెలవులు ఇచ్చారు. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కళాశాలలు పనిచేస్తాయని అధికారులు తెలిపారు. పుదుచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీలో ఇవాళ జరగాల్సిన పరీక్షను వాయిదా వేసి సెలవు ప్రకటించారు. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో అతి భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు వీస్తాయన్న వాతావరణ విభాగం సూచన మేరకు యాభై నాలుగు విమానాలను రద్దు చేసినట్లు చెన్నై విమానాశ్రయ వర్గాలు ప్రకటించాయి. చెన్నై, కన్యాకుమారి, మదురై నుంచి రామేశ్వరం వెళ్లే రైళ్లను మండపం ప్రాంతంలో నిలిపివేశారు. రామేశ్వరం వద్ద సముద్రం కల్లోలంగా ఉండటంతో ధనుష్కోటికి వెళ్లే పర్యాటకులను నిలిపివేశారు. పుదుక్కొట్టైలో భారీ వర్షాలకు రిజర్వాయర్లోకి వరద ప్రవాహం పెరగటంతో నీటిని దిగువకు వదులుతున్నారు. జననీనగర్, కలిముత్తులో జనావాసాల్లోకి వరద చేరింది. ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉండటంతో అరక్కోణంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించారు. తంజావూరులో కూడా ముప్పై మందితో కూడిన బృందాన్ని సిద్ధంగా ఉంచారు. దిత్వా తుపాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ విభాగం హెచ్చరికతో తమిళనాడు సీఎం స్టాలిన్ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. గతంలో తుపాన్ ప్రభావానికి గురైన ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. దిత్వా తుపాన్ రేపు తెల్లవారుజామున పుదుచ్చేరి సమీపంలోని నైరుతి బంగాళాఖాతంలో ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ మధ్య తీరం దాటనున్నట్లు వాతావరణ విభాగం అంచనా వేసింది.